హాయ్ ఎవ్రీవన్, ఇవాళ మనం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నేషనల్ సైన్స్ డే సందర్భాన ఇక్కడ వికసిత్ భారత్ అనే పెయింట్ కాంపిటీషన్ కండక్ట్ చేయడం జరిగింది. సో వికసిత్ భారత్ పేరుతో ఈ నేషనల్ సైన్స్ డేకి ఒక థీమ్ అనౌన్స్ చేయడం జరిగింది మినిస్ట్రీ ఆఫ్ సైన్స్ అండ్ వాళ్ళు. సో దాని థీమ్ని బేస్ చేసుకుని ఇక్కడ పిల్లలు చక్కగా వారికి ఉన్న ఆలోచనని, సో 2047కి ఇండియా అనేది మనకి వరల్డ్లోనే నెంబర్ వన్. ఎందుకంటే ఇప్పుడున్న స్టాటిస్టిక్స్ ప్రకారం ఇండియాలో మనకి 30 యంగ్ ఏజ్ ఉన్న వాళ్ళు ఎవ్రీ ఫైవ్ పర్సన్స్లో ఒక పర్సన్ ఇండియన్ అయి ఉన్నారు. ఇది 2047కి అది 50%, అంటే బిలో 35 ఏజ్ ఉన్నవాళ్ళు ప్రతి సగం మందిలో భారతీయులే అయి ఉంటారు. సో వీరు అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని, సో వాళ్ళ యొక్క పెయింట్స్ రూపంలో మనకి ఇవాళ ప్రజెంట్ చేయడం జరిగింది. Thank you.